ఈరోజు నీ జీవితం ఖాళీగా ఉంది అనిపిస్తుంది కదా, ఏమీ అర్థం కావట్లేదు కదా, అన్నీ గందరగోళంగా అనిపిస్తున్నాయి కదా. ఈరోజు బైబిల్లోని ఒక వచనం మీతో సూటిగా మాట్లాడుతుంది. మన జీవితంలో దేవుడు ఎలా పని చేస్తున్నాడో చూద్దాం. ఆదికాండము 1వ అధ్యాయము 2వ వచనము. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను. భూమి నిర్మానుష్యముగా ఉండెను, శూన్యముగా ఉండెను, లోతుల మీద చీకటి ఉండెను, దేవుని ఆత్మ నీళ్ల మీద తేలియాడుచూ ఉండెను. ఈ వచనంలో మూడు పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ఖాళీ, గందరగోళం, చీకటి. ఇవన్నీ మన జీవితంలో వచ్చే దశలే. కొన్నిసార్లు మనకు కూడా అలా అనిపిస్తుంది, ఏమీ ముందుకు పోవడం లేదు, ప్రయత్నం చేసినా ఫలితం కనిపించట్లేదు, మన లైఫ్ ఖాళీగా ఉంది అనిపిస్తుంది. కానీ ఇక్కడే అసలు హోప్ మొదలవుతుంది. ఆ చీకటిలో కూడా దేవుని ఆత్మ అక్కడే ఉంది. దేవుడు మన పరిస్థితిని వదిలిపెట్టలేదు. ఆయన అక్కడే తేలియాడుతూ పనిచేస్తున్నాడు. మనకు కనిపించకపోయినా, మనకు ఏ మార్పు కనబడకపోయినా దేవుడు లోపల లోపల పనిచేస్తున్నాడు. ఇంకొక గొప్ప విషయం గమనించండి, దేవుడు వెంటనే వెలుగు తీసుకురాలేదు. ముందుగా తన ఆత్మను అక్కడ ఉంచాడు. అంటే మార్పు రాక ముందు దేవుని పని మొదలవుతుంది. నీ జీవితంలో కూడా మార్పు ఇంకా కనిపించకపోవచ్చు, కానీ దేవుని ఆత్మ నీ పరిస్థితి మీద పని చేస్తూనే ఉంటుంది. నీ భవిష్యత్తుకు పునాది వేస్తూనే ఉంది. ఈరోజు నీ పరిస్థితి చీకటిలా అనిపిస్తుందా? అయితే భయపడకు. చీకటి అనేది వెలుగుకు ముందు వచ్చే స్టేజ్ మాత్రమే. దేవుడు నీ జీవితాన్ని అక్కడే వదిలిపెట్టడు. దేవుని ఆత్మ నీ పరిస్థితి మీద తేలియాడుతుంది. త్వరలో దేవుని వెలుగు నీ జీవితంలో ప్రకాశిస్తుంది. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నా జీవితం ఖాళీగా చీకటిగా అనిపిస్తున్నప్పుడు కూడా నీవు నా పరిస్థితి మీద పనిచేస్తున్నావని నేను నమ్ముతున్నాను. నీ ఆత్మచేత నా జీవితాన్ని కొత్తగా తీర్చిదిద్దమని వేడుకొనుచు మా ప్రభువును ప్రియరక్షకుడునైన నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందియున్నామని నమ్ముచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ఈ సందేశం మీకు ధైర్యం ఇస్తే దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి దేవుని వాక్యాలు రోజు అందుకోవాలంటే ఛానల్ని Subscribe చేయండి. ఈ మాట ఎవరికైనా అవసరం అనిపిస్తే వాళ్లకు Share చేయండి. దేవుడు మనందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.